ఈ రోజు కూడా మనకి amazon లో కొన్ని కొత్త వస్తువులు అయితే వచ్చాయి. ఈ వీడియోలో అయితే మీకు అయితే చూపిస్తాను. వీడియో అనేది అస్సలు స్కిప్ చేయకండి, చాలా యూస్ఫుల్ వస్తువులు అయితే ఉంటాయి. చాలామంది ఇంట్లోకి చాలా డబ్బులు ఎక్కువ ఖర్చు పెట్టేసి ఏదేదో కొంటూ ఉంటారు, కానీ అవసరమైనవి కొనుక్కుంటే మనకి మనీ కూడా సేవ్ అవుతుంది కదా. మరి ఈరోజు మరి నేను చూపించే వస్తువులు మీరు ఎలా కొనుక్కోవాలి ఏంటి అనేది ఫుల్గా ఇన్ఫర్మేషన్ అయితే వీడియోలో అయితే ఉంటుంది. మనము కిచెన్లో వంట చేసినప్పుడు క్యాప్స్ ఉంటాయి కదా, ఆయిల్ అలా పడుతూ ఉంటుంది. వాటిని ఏం చేస్తూ ఉంటామంటే స్టవ్ పక్కన పెట్టుకుంటూ ఉంటాం. అలా కాకుండా ఒక్కొక్కసారి మనం గిన్నెలు తోమిన తర్వాత క్యాప్స్ అయితే అస్సలు దొరకవు. కానీ ఈ స్టాండ్ అయితే చాలా యూస్ఫుల్ అయితే ఉంటుంది. చూడండి, ఇలా మనం వాల్కి పెట్టేసుకున్నాం అనుకోండి, మనం గిన్నెలు తోముకున్న తర్వాత క్యాప్స్ అయితే ఏవైతే ఉంటాయో ఈ స్టాండ్లో అయితే పెట్టుకోవచ్చు ఈజీగా. మనకి గోడలకి ఎలాంటి మేకులు కొట్టాల్సిన అవసరం కూడా లేదు. జస్ట్ స్టిక్కర్ ఉంటుంది, స్టిక్కర్ ఓపెన్ చేసేసుకొని ఇలా వాల్కి పెట్టుకున్నామంటే సరిపోతుంది. ఇది ఓన్లీ టైల్స్కి మాత్రమే అతుక్కుంటుంది, వేరే వాటికైతే అతుక్కోదు. ఇక్కడైతే చూడండి, మనము వెజిటేబుల్స్, ఫ్రూట్స్ ఎక్కువగా గిన్నెలలో కానీ లేదా చిన్న చిన్న టబ్స్లలో వేసుకొని కడుక్కుంటూ ఉంటాం కదా. అలా కాకుండా ఇలాంటి బాక్స్ అయితే ఒకటైతే మనకి ఇప్పుడు amazon లో చాలా ట్రెండింగ్ అయితే అవుతుంది. అండ్ ఇది కనుక తీసుకొని మనము ఫ్రూట్స్, వెజిటేబుల్స్ ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, కింద హోల్స్ ఉంటాయి కదా, మనకి జాలీలాగా అయితే పనిచేస్తుంది. అండ్ ఇది మనము యూజ్ చేసుకున్న తర్వాత జస్ట్ ఫోల్డ్ చేసుకొని వాళ్ళకైతే పెట్టేసుకోవచ్చు. మనం ఒక చిన్న ఏదైనా హోల్డ్ చేసుకోవడానికి చిన్న ఇట్లాంటి స్టిక్కర్స్ మేకలు అయితే దొరుకుతున్నాయి కదా, సో వాటిని పెట్టుకుంటే సరిపోతుంది. అండ్ చూడండి, ఇలా కనుక మనం పెట్టేసుకుంటే చిన్న ప్లేస్లో కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూడండి, ఈ బాక్స్ అయితే చాలా బాగుంటుంది. మనకి చూడడానికి ఒక ఫ్లవర్లా అయితే డిజైన్ అయితే ఉంది. ఓపెన్ చేశాక చాలా ఎక్కువ చిన్న చిన్న బాక్సెస్ అనేవి ఓపెన్ అవుతూ ఉంటాయి. అండ్ ఇలా మనం చాక్లెట్స్ కానీ, బిస్కెట్స్ కానీ, లేదనుకోండి డ్రై ఫ్రూట్స్ కానీ, ఇలా మసాలాలు కానీ ఫిల్ చేసుకొని పెట్టుకుంటే ఈ బాక్స్ అయితే చాలా చాలా యూజ్ అయితే ఉంటుంది. దీంట్లో చాలా డిజైన్స్, కలర్స్, మోడల్స్ కూడా మనకి ఇప్పుడైతే amazon లో అయితే అవైలబుల్ అయితే ఉన్నాయి. అండ్ ఇది మంచిగా చాలా బాగా యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఈ స్టిక్కర్స్ అయితే చూడండి, మనము ఎక్కువగా ఎంత అలసిపోయినా కానీ డే అంతా మనము డే టైంలో ఎంత కష్టపడ్డా కానీ నైట్ అయ్యేసరికి రిలాక్స్ అవ్వాలనుకుంటే మాత్రం మన బెడ్ అనేది చాలా మంచిగా స్మూత్గా మెత్తగా ఉందనుకోండి, మంచిగా రిలాక్స్ అవుతాం. ఇలాంటిది కనుక మనము బెడ్కి ఇట్లా పెట్టుకున్నాం అనుకోండి, బ్యాక్ సైడ్ మనం బ్యాక్ బోన్ పెయిన్ రాకుండా ఉండాలంటే ఇలాంటి స్టిక్కర్స్ అయితే దొరుకుతాయి. ఇవి చాలా స్మూత్గా ఉంటాయి. బ్యాక్ సైడ్ ఒక స్టిక్కర్ ఉంటుంది, తీసేసుకొని ఇలా మనం పెట్టేసుకున్నాం అనుకోండి బెడ్కి. అండ్ మనం అప్పుడప్పుడు రిలాక్స్ అవ్వడం కోసం కూర్చుంటాం కదా, వెనుక బ్యాక్ బోన్ ఆన్ చేసి అప్పుడు బ్యాక్ అనేది చాలా రిలాక్స్ అయితే అవుతుంది. అండ్ ఇందులో డిజైన్స్, మోడల్స్, కలర్స్ అయితే మనకి చాలానే ఉన్నాయి. ఇప్పుడు చాలా ట్రెండింగ్ అయితే అవుతుంది. ఫ్రెండ్స్, మరి నేను చూపించే వస్తువుల్ని ఎలా కొనుక్కోవాలి ఏంటి అనేది మీకు ఒక డౌట్ అయితే వచ్చేస్తూ ఉంటుంది కదా. ఏం లేదండి, డిస్క్రిప్షన్లో ఇన్స్టాగ్రామ్ లింక్ ఉంది. మీరు ఏదైతే కొనుక్కోవాలనుకుంటున్నారో స్క్రీన్ షాట్ తీసి ఇన్స్టాగ్రామ్లో సెండ్ చేయండి, అక్కడ మీకు లింక్ ఇస్తాను.
అండ్ మీరు అనుకోవచ్చు యూట్యూబ్లోనే ఇవ్వచ్చు కదా, యూట్యూబ్ వల్ల కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, కొన్ని కండిషన్స్ ఉంటాయి కాబట్టి యూట్యూబ్లో అయితే పెట్టడం అయితే కుదరట్లేదు, అందుకనే ఇన్స్టాగ్రామ్లో అయితే పెడుతున్నాను. అండ్ ఈ వెజిటేబుల్ కటర్ అయితే చూడండి చాలా బాగుంటుంది. దీంట్లో కలర్స్, డిజైన్స్, మోడల్స్ కూడా చాలానే ఉన్నాయి. ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్క వెజిటేబుల్ కటర్ మీకైతే కొత్త కొత్తది పరిచయం చేస్తూనే ఉన్నాను. అండ్ ఇది వచ్చేసి మనకి యాపిల్ కటర్. ఈ యాపిల్ కటర్ కూడా నేను మీకు చాలా డిజైన్స్ అండ్ కలర్స్, మోడల్స్ కూడా నేను ఇప్పటివరకు మీకు బాగానే చూపించాను. అండ్ ఇదైతే చాలా బాగుంటుంది. అండ్ నేను చూపించేటివి అన్నీ సేమ్ లాగానే అనిపిస్తాయి కానీ సేమ్ అయితే కాదు, కొంచెం కొంచెం డిఫరెంట్ ఉంటుంది, మీరు చూసుకోవచ్చు కూడా. అండ్ ఇది యాపిల్ కానీ లేదనుకోండి టొమాటో కానీ, ఇంకా మనం పైన తొక్క తీసుకునేది ఉంటాయి కదా, ఏ ఫ్రూట్స్ అయితే ఉంటాయి వాటిని అన్నిటిని మంచిగా ఈజీగా కట్ చేసుకోవచ్చు. అండ్ ఈ ఫోల్డింగ్ స్టాండ్ అయితే చూడండి చాలా చాలా యూస్ఫుల్ అయితే ఉంటుంది ఫోల్డింగ్ స్టాండ్. అండ్ మనము ఇలా ఫ్రూట్స్ పెట్టుకోవచ్చు. ఇంకా అంతేకాకుండా పిల్లలకి స్నాక్స్ ఏమన్నా ఇచ్చినాం అనుకోండి, అంటే మనము పల్లీలు ఇంకేమైనా పొట్టు తీసుకునేటివి ఉంటాయి కదా, అలాంటివి కనుక ఇచ్చేస్తే ఒక ప్లేట్లో తినేసి ఇంకో ప్లేట్లో అయితే వేస్తారు. యూజ్ చేసుకున్న తర్వాత ఇది ఫోల్డ్ చేసేసామనుకోండి మనకి చిన్న స్టాండ్ అయితే ఉంటుంది, చాలా బాగుంటుంది. చిన్న ప్లేస్లో కూడా పెట్టుకోవచ్చు. ఇందులో కలర్స్, డిజైన్స్, మోడల్స్ కూడా ఉంటాయి. అండ్ ఇది మనకి amazon లో అయితే ఇప్పుడు అవైలబుల్ అయితే ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది చూడడానికి మనకి చిన్న ఏదో మనకు చిన్న బాక్స్లాగా అయితే అనిపిస్తుంది. బాక్స్ అయితే కాదు. ఓపెన్ చేసి చూశాక ఇక్కడ చూడండి మనకి కోంబ్ అయితే వచ్చేసింది. అంతేకాకుండా మనకి ఓపెన్ చేసిన పట్టుకునే దగ్గర హోల్డ్ ఉంటుంది కదా, సో అక్కడ మనకి హ్యాండిల్ దగ్గర మనకి ఒక మిర్రర్ అయితే వచ్చింది. మేకప్ వేసుకునే వాళ్ళు ఎప్పుడు నీట్గా క్లీన్గా ఉండాలనుకునే వాళ్ళకైతే ఇలాంటివి అయితే చాలా చాలా యూస్ఫుల్ అయితే ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి 99 నుండి మనకి 599 వరకు అయితే మనకి amazon లో ఇప్పుడైతే అవైలబుల్లో ఉంది. మనకి క్వాలిటీని బట్టి ప్రైస్ అయితే ఉంటుంది. ఎక్కడైనా మనం ఇట్లా లాంగ్ వెళ్ళినప్పుడు యూజ్ అయితే అవుతుంది. ఈ స్పూన్ అయితే చూడండి, ఇది చాలా పెద్ద స్పూను, మనకి చిన్నది కాదు. మనం ఏమైనా అంటే పండగలు వచ్చినప్పుడు పిండి వంటలు ఎక్కువ చేసుకుంటూ ఉంటాం కదా, చేసుకున్నప్పుడు ఏంటంటే మనం ఎక్కువగా ఆయిల్లో మనం ఫ్రై చేసుకుంటూ ఉంటాం కాబట్టి ఇలాంటి పెద్ద స్పూన్ తీసుకుంటే చాలా అంటే చాలా యూజ్ అయితే అవుతుంది. అండ్ ఇంకా హ్యాండిల్ కూడా చాలా పెద్దగా ఉంటుంది కాబట్టి మనం స్టవ్కి కొంచెం దూరం ఉండి కూడా మనం ఏదైనా డీప్ ఫ్రై అయితే చేసుకోవచ్చు. నాకు ఇదైతే చాలా బాగా అనిపించింది. మరి మీకు నచ్చితే ఒక లైక్ అయితే చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకొని ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అయితే షేర్ చేయండి. అలా షేర్ చేయడం వల్ల వాళ్ళకు కూడా ఎంతో కొంత యూజ్ అయితే అవుతుంది. అండ్ ఇంకా మనము ఆయిల్లో డీప్ ఫ్రై చేసినప్పుడు ఆయిల్లో ఎక్కువగా మనకి పిండి అలాగే ఉండిపోతుంది కదా, దాన్ని మనం మళ్ళీ వేరే ఫిల్టర్తో చేయకుండా సో ఈ ఒక్క స్పూన్తోనే మనము ఆయిల్ని కూడా ఫిల్టర్ చేసుకొని రీయూజ్ అయితే మళ్ళీ చేసుకోవడానికి అయితే 100% ఛాన్స్ అయితే ఉంటుంది. ఏదైనా బాయిల్ చేసినా కానీ తీసుకోవడానికి స్పూన్ అనేది చాలా చాలా యూజ్ అయితే అవుతుంది. ఇది 299 నుండి మనకి 1000 వరకు అయితే ఉంటుంది, సైజుని బట్టి తీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడైతే చూడండి, ఈ బాక్స్ అయితే మనకి చాలా చాలా బాగుంది. ఫ్రూట్స్ కానీ వెజిటబుల్స్ కానీ క్లీన్ చేసిన తర్వాత వాటిపైన వాటర్ అనేది ఎక్కువగా ఉంటుంది కదా, వాటర్ తీసేయడానికి ఈ బాక్స్ అయితే చాలా యూజ్ అవుతుంది. చూడండి, మనం లోపల ఫ్రూట్స్, వెజిటబుల్స్ ఇంకా గ్రీన్ వెజిటబుల్స్ పెట్టిన తర్వాత హ్యాండ్తో ఇలా మనం ప్రెస్ చేస్తే వాటర్ పోతుంది. లేదు మనకి చిన్న చిన్న పీసెస్గా కావాలి అనుకుంటే కట్ అయిపోతాయి. సో మొత్తం కంప్లీట్గా డ్రై అయితే అవుతుంది. దీని లోపల బాక్స్ అనేది మనం చేంజ్ చేసుకోవాలన్నమాట.
నెక్స్ట్ వచ్చేసి ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఈ బ్యాగ్ అయితే చూడడానికి మనకు చాలా చిన్నదిగా కనిపిస్తుంది. చూస్తే ఫోల్డ్ చేస్తే అయితే ఇంతే వచ్చేస్తుంది, కానీ ఓపెన్ చేసిన తర్వాత చాలా పెద్దది అవుతుంది. చాలా టైమ్స్ ఏం చేస్తుంటాము మనం, సమ్మర్లో ఎక్కువగా బెడ్షీట్స్ వాడం, స్వెటర్స్ వాడం. సో ఇంకా చాలా వరకు కొన్ని వేస్ట్ ఉన్నాయి కూడా పక్కన పెట్టేసుకొని యూజ్ చేసే దాంట్లో పెట్టినప్పుడు మనకు ఒక్కొక్కసారి కావాల్సినవి దొరకవు అనమాట. అలాంటప్పుడు సమ్మర్ సీజన్ అయిపోయిన తర్వాత చాలామంది ఏం చేస్తుంటారు, ఉన్నాయి లోపల ఉన్నాయన్నీ తీసేస్తూ ఉంటారు. మరి సమ్మర్ సీజన్లో మనం వాడనివన్నీ ఏం చేయాలంటే ఇలాంటి బిగ్ స్టోరేజ్ బ్యాగ్లో కనుక స్టోర్ చేసుకొని మనం ఒక ప్లేస్లో అంటే సెల్ఫ్లో కానీ అల్మారాలో, అంటే ఒక్కొక్కరు ఒక్కొక్కలా యూజ్ చేస్తూ ఉంటారు కదా, అలా పెట్టుకున్నాం అనుకోండి చాలా నీట్గా ఉంటుంది. ఇందులో కలర్స్, డిజైన్స్, మోడల్స్ కూడా మనకి చాలానే దొరుకుతాయి. అండ్ చూడండి, మనకి ఏ సైజ్ కావాలనుకుంటే మనం ఆ సైజ్ అయితే ఇదైతే చేసుకోవచ్చు. అంటే పెద్దగా కావాలనుకుంటే పెద్దగా, చిన్నగా కావాలంటే చిన్నగా. సో మనకి బట్టలు ఎన్ని ఉన్నాయో దాన్ని బట్టేసి మనము జిప్ అనేది అడ్జస్ట్ చేసుకునే కొద్దీ చిన్నగా కావాలంటే చిన్నగా, పెద్దగా కావాలంటే పెద్దగా, ఎట్లా అయినా కానీ రొటేట్ అవుతుంది. అంటే ఎలాగైనా చేసేసుకోవచ్చు అనమాట. అండ్ ఇంకా మన స్వెటర్స్ విషయానికి వస్తే స్వెటర్స్ కూడా మనం సమ్మర్లో వేసుకోం. ఆ స్వెటర్స్ కూడా తీసుకెళ్ళి మనం నార్మల్గా రెగ్యులర్గా యూజ్ చేసుకునే బట్టలల్లో పెడతాం. అవి అలా పెట్టడం కంటే ఇలా మనం ఇంట్లో ఒక 4 మెంబర్స్ ఉన్నారనుకోండి, 4 మెంబర్స్వి మంచిగా వాష్ చేసుకొని డ్రై అయిపోయిన తర్వాత ఇలా బ్యాగ్లు పెట్టుకొని ఒక 2-3 ఆర్తి కర్పూర బిళ్ళలు వేసుకున్నాం అనుకోండి, మంచి స్మెల్ కూడా వస్తాయి, బట్టలు అనేటివి అస్సలు పాడవవు. సో ఇలాంటి బిగ్ సైజ్ బ్యాగ్ అయితే చాలా యూజ్ అయితే అవుతుంది. ఇంకా కిచెన్ విషయానికి వస్తే కిచెన్లో మనము ఎక్కువగా green sauce, green chilli sauce, red chilli sauce and soya sauce, tomato sauce, సాస్లని ఇలా మనం చాలా వాడుతూ ఉంటాం కదా ఏదైనా చైనీస్ ఫుడ్ చేసుకున్నప్పుడు. అలాంటప్పుడు బాటిల్స్ అనేటివి పక్కన స్టవ్ పక్కన పెడితే కింద పడి పగిలిపోతాయి. అలా పగిలిపోకుండా ఉండాలంటే ఇలాంటి రొటేటింగ్ బాక్స్ ఒకటి తీసుకున్నాం అనుకోండి, చాలా చాలా యూజ్ అయితే అవుతుంది. అండ్ స్టవ్ పక్కన పెట్టుకుంటే కూడా మనకి చాలా నీట్గా కనిపిస్తుంది అనమాట, మంచి లుక్ కూడా ఉంటుంది. Egg storage box, egg store box వచ్చేసరికి ఇది చూడండి, ఇదైతే చాలా బాగా యూజ్ అవుతుంది. ఇది మనము ఒక 12 ఎగ్స్ స్టోర్ చేసుకొని పెట్టుకున్నాం అనుకోండి, లాక్ సిస్టమ్ కూడా ఉంటుంది. ఇలా స్టోర్ చేసుకొని పెట్టుకున్నాక వన్ సైడ్ డౌన్ ఉంటుంది, వన్ సైడ్ అప్ ఉంటుంది. అప్ ఉందనుకోండి మనం ఒక్కొక్క డౌన్ నుంచి ఒక్కొక్క ఎగ్ తీసామనుకోండి, అప్ నుండి ఇంకొక ఎగ్ అయితే డౌన్కి అయితే వచ్చేస్తుంది. ఇది ఫ్రిడ్జ్ దగ్గర పెట్టుకోవచ్చు, ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు, లేదా స్టవ్ పక్కన కూడా పెట్టుకోవచ్చు. 500 వరకు అయితే మనకి amazon లో ఇప్పుడు అవైలబుల్ అయితే ఉన్నాయి. చూసారు కదా ఫ్రెండ్స్, మరి ఈ రోజు ఈ వీడియో కనుక మీకు నచ్చింది అనుకోండి, మర్చిపోకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకొని ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి ఖచ్చితంగా షేర్ చేయండి. మరి నేను చూపించే వస్తువులు మీరు కొనాలనుకుంటే యూట్యూబ్లో స్క్రీన్ షాట్ తీయండి, ఇన్స్టాగ్రామ్లో షేర్ చేయండి, మీకు నేను అక్కడ లింక్ అనేది అయితే షేర్ చేస్తాను. ఇంకా మీకు ఇంకా ఎలాంటి వస్తువులు చూడాలి, ఇంకేమేమి చూడాలనుకునేది కూడా నాకు కామెంట్ చేయొచ్చు. Please support me. Thanks for watching.